kurchi thatha.
బయటికి గుంజి అక్కడనే తొక్కుతును. ఏమనుకున్నావే నన్ను? కుర్చీ ప్రపంచమే గడగడలాడుతుంది.
పార్కుల దగ్గర ఏదో ఒకటి మాట్లాడే తిరిగే వ్యక్తిని ఒక్క రోజులో సెలబ్రిటీని చేసింది సోషల్ మీడియా.
నా బొచ్చొక్కటి బీకలేవు. ఇక్కడ kurchi thatha ఒక బిడ్డ ఉన్నదని గమ్ము నూకున్నా నేను. నువ్వు పోలీస్ స్టేషన్ లో కనబడ్డప్పుడు.
కుర్చీ మడత పెడితే అనే డైలాగ్తో ఫేమస్ అయిన kurchi thatha అంతే వేగంగా మళ్ళీ కనుమరుగయ్యాడు. చాలా రోజుల తర్వాత మళ్ళీ వెలుగులోకి వచ్చాడు. వెలుగులోకి వచ్చి సంచలన వ్యాఖ్యలు చేశాడు. ఇంతకీ తను చేసిన కామెంట్స్ ఏంటో ఒకసారి చూద్దాం. త్రివిక్రమ్ సూపర్ స్టార్ మహేష్ బాబు కాంబినేషన్లో తెరకెక్కిన గుంటూరు కారం సినిమాలోని కుర్చీ మడత పెట్టి అనే సాంగ్ మాస్ జనాలను ఒక ఊపి ఊపేసింది. సెలబ్రిటీలు అయితే ఈ సాంగ్కి స్టెప్పులు వేసి దాన్ని సోషల్ మీడియాలో షేర్ చేశారు. అసలు గుంటూరు కారం సినిమాలో ఈ పాటను పెట్టడానికి కారణమే kurchi thatha. అసలు ఆయన పేరు అహ్మద్ పాషా. హైదరాబాద్లో కృష్ణకాంత్ పార్క్ పరిసరాల్లో తిరుగుతూ ఉంటాడు. ఇతనికి భార్య, పిల్లలు ఉన్నారు. అయినప్పటికీ ఇంట్లో వాళ్ళని పట్టించుకోకుండా రోడ్లపైన తిరుగుతూ వాళ్ళని వీళ్ళని తిడుతుంటాడు. ఈ క్రమంలో కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఆ తాత తిట్టే బూతుల్ని వైరల్ చేశారు. ఇతని డైలాగ్ కుర్చీ మడతపెట్టి బాగా పాపులర్ అయింది. కాస్త తమన్ చెవిన పడడంతో ఆయన తన గుంటూరు కారంలో పెట్టించాడు. ఆ పదాన్ని సినిమాలో వాడుకున్నందుకు గాను ఇంటికి పిలిపించి ఆర్థిక సాయం చేశారు తమన్. అలా తెలుగునాట kurchi thatha రాత్రికి రాత్రే సెలబ్రిటీ అయిపోయాడు. ఈ క్రమంలో జనవరి 24న పోలీసులు అరెస్ట్ చేశారు ఆయన. వైజాగ్ సత్య అనే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ని ఇతని వల్లే తనకు అంతటి గుర్తింపు వచ్చిందని చెప్పిన kurchi thatha ఆ తర్వాత యూటర్న్ తీసుకున్నాడు. వైజాగ్ సత్య తన పేరును ఉపయోగించుకుని డబ్బులు సంపాదిస్తున్నాడని, వాడు నాకు కనిపిస్తే నరికేస్తా చంపేస్తానంటూ వీడియోలు చేశాడు. దీంతో వైజాగ్ సత్య పోలీసులను ఆశ్రయించాడు. తమన్ దగ్గరికి తీసుకెళ్లినట్లే మహేష్ బాబు దగ్గరికి తీసుకెళ్లాలని kurchi thatha పట్టుబట్టాడట. అది సాధ్యం కాదని చెప్పడం వల్లే ఇలా తాత తనను టార్గెట్ చేస్తున్నాడని వైజాగ్ సత్య పేర్కొన్నాడు. ఈ వివాదం తర్వాత kurchi thatha కనిపించట్లేదు. తాజాగా ఒక యూట్యూబ్ ఛానల్లో ఆయన మెరిశాడు. యంగ్ టైగర్ పుట్టినరోజు సందర్భంగా మేకర్స్ విడుదల చేశారు. రామజోగే రాసిన ఈ పాటలోని లైన్స్ ఎన్టీఆర్ పాత్ర ఎలాంటిదో తెలియజేస్తోంది. అనిరుద్ రవిచంద్రన్ స్వరాలు సమకూర్చడంతో పాటు స్వయంగా ఆలపించారు. ఈ సాంగ్ పై kurchi thatha రివ్యూ ఇచ్చారు. ఎన్టీఆర్ యాక్షన్, అతను కత్తిపట్టి నరికే సీన్ తనకు బాగా నచ్చిందని చెప్పాడు. తన దృష్టిలో ఎన్టీఆర్ ప్రభాస్లు మాత్రమే కత్తి పట్టుకుంటే బాగుంటుందని, దేవర ఖచ్చితంగా 100 రోజులపైనే ఆడుతుందని kurchi thatha జోస్యం చెప్పాడు. ఎన్టీఆర్ చాలా మంచోడని, ఆడపిల్లలకు అనాథలకు హెల్ప్ చేస్తాడని ప్రసంగించాడు. ఇదే సమయంలో అల్లు అర్జున్ పైన సెన్సేషనల్ కామెంట్ చేశాడు kurchi thatha. బన్నీ చేసిందే చేస్తాడని, కొంచెం మారాలని, కొడుకుతో ఓవర్ యాక్టింగ్ చేయించొద్దని అల్లు అరవింద్కు తాత హితవు పలుకుతున్నాడు. ఇక రామ్ చరణ్ శంకర్ కాంబినేషన్లో తెరకెక్కుతున్న గేమ్ చేంజర్ సినిమా నెల రోజులకు మించి ఆడదని, మొన్న మధ్య రిలీజ్ చేసిన పాట కూడా తనకు నచ్చలేదని అంటున్నాడు తాత. రామ్ చరణ్ సినిమాల్లో మగధీరంటే తనకు ఎంతో ఇష్టమని పేర్కొన్నాడు. దేవరా సినిమా ఖచ్చితంగా 150 రోజులు ఆడుతుందని, కనీసం 10 సార్లైనా చూస్తానని చెప్పాడు. ప్రస్తుతం kurchi thatha వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.